Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది వయాగ్రాలు పనిచేస్తాయి, వీటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, ఎన్ని రోజులు వాడాలి, ఎన్ని రోజులకు ఒకసారి వాడాలి, ఎంత డోసేజ్ వాడాలని చాలా మంది కూడా మమ్మల్ని కాల్ చేసి అడుగుతుంటారు. ఎమర్జెన్సీలో భార్య దగ్గరకో బయట అమ్మాయి దగ్గరకు వెళ్ళినప్పుడు, సార్ మేము వయాగ్రా వాడుతున్నాము, ఎన్ని రోజుల ముందు, ఎంతసేపు ముందు వేసుకోవాలి, ఎంత ఎంజీ వాడాలి, నా వయసు ఇంత, దీనికి ఎంత ఎంజీ వేసుకుంటే బాగుంటుంది అని చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎంత ఎంజీ అన్నది ఇంపార్టెంట్ కాదు. వయాగ్రాలు అనేటివి టెడాల్ఫిన్ అండ్ సిడాల్ఫిన్ అనేటువంటి కాంబినేషన్స్ లో రావడం అనేది జరుగుతుంది. సో ఇవి వాటి యొక్క మోతాదును బట్టి ten mg, twenty mg, fifty mg, hundred mg, two hundred mg వరకు ఉంటుంది. వీటి యొక్క విధానం ఎలా ఉంటుంది అంటే, మీరు టెన్ ఎంజీతో స్టార్ట్ చేశారు అనుకోండి, మీరు కొద్ది రోజులకు కాగానే ఆ స్టామినా సరిపోక ట్వంటీకి వస్తారు. ట్వంటీ కూడా కొద్ది రోజులకు సరిపోకపోతే హండ్రెడ్, తర్వాత టూ హండ్రెడ్, తర్వాత ఏమీ ఉండదు. ఓకేనా? అది దీనివల్ల కలిగేటువంటి దుష్ప్రభావం. సో దీన్ని కూడా వాడుకోవచ్చు, ఒక లిమిట్గా ఎప్పుడో ఒకసారి అని అనుకుంటే వాడుకోవచ్చు. తర్వాత దీనికి అలవాటు పడిన వాళ్ళు చాలా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి దీనికి ఆల్టర్నేట్ సొల్యూషన్ లేదా అంటే ఖచ్చితంగా ఉంది. అయితే ఎఫెక్ట్ అనేది ఆయుర్వేదంలో ఇంగ్లీష్ మెడిసిన్స్ లాగా ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఖచ్చితంగా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి అంత ఎఫెక్ట్ అనేది ఉండదు. ఏదైతే మనకు కా కావలసిన హార్మోన్స్ కన్నా ఎక్కువ హార్మోన్స్ కావాలని మనము బలవంతంగా పిండి తీసుకొస్తున్నామో వాటి వయాగ్రాల వల్ల ఈ హార్మోన్స్ అనేవి రిలీజ్ చేసే గ్రంథులకు చాలా సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందులు వస్తాయి. ఓకేనా? ఎందుకంటే వాటిని మనం కావాల్సిన దానికన్నా బలవంతంగా వాటిని ప్రెస్ చేసి పిండి మనం ఇంకా హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ చేస్తున్నాం, లాగుతున్నాం, దానివల్ల ఆ గ్రంథులు ఇబ్బంది పడతాయి. ఆయుర్వేదం అనేది ఏం చేస్తుంది అని అంటే, మనకు కావాల్సిన మోతాదు కన్నా ఎక్కువ మోతాదు కావాల్సి వచ్చినప్పుడు దాని గ్రంథులు రిలీజ్ చేసేటువంటి హార్మోన్స్ తో పాటు అక్కడ ఉన్నటువంటి నరాలకు కూడా వాటిని సర్క్యులేషన్ కావాల్సినటువంటి ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. అందుకే హార్మోన్స్ కన్నా ముందు నరాల బలం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల నరాల బలహీనతల వల్ల ఈ సమస్యలు రావడం అనేది జరుగుతుంది. అందుకే అందరూ నువ్వు నరాల బలహీనతతో బాధపడుతున్నారు అది అంటారు. హార్మోన్స్ ఉన్నా కూడా కొంతమందిలో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ఉన్నా కూడా నరాల బలహీనతతో బాధపడుతుంటారు. సో ఆయుర్వేదంలో ఏంటి అని అంటే ఈ స్వర్ణ బస్వాలు కానివ్వండి, సిద్ధమకర ధ్వజ కానివ్వండి, గోల్డ్ కాంబినేషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ముందు బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుతాయి, నరాలకు మంచి బలాన్ని ఇస్తాయి. అప్పుడు మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో దీని ద్వారా అంగ సంబంధ సమస్యలు అనేవి సాధ్యమైనంత వరకు క్యూర్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో మేము కూడా మా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే చెప్తే ఇదే సజెస్ట్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో వయాగ్రాల్ని వాడమని మాత్రం మేము వన్ పర్సెంట్ కూడా ఎంకరేజ్ అనేది చేయము. దానివల్ల సమస్యలు ఎదుర్కొని జీవితాలను కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మళ్ళీ అలా నా సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవడానికి మళ్ళీ తిరిగి ఆయుర్వేదంలోకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏ వయసు వారైనా వయాగ్రాలు అనేటివి ఎప్పుడు కూడా వాడద్దు. అండ్ అందులోనూ లిమిట్కి మించి ఎక్కువగా వేసుకోకూడదు. అంటే ఇరవై సంవత్సరాలు వాడి ఫిఫ్టీ ఎంజీ వాడుతా అంటారు. ఫిఫ్టీ ఎంజీ ఎవరు వాడాలి? యాభై సంవత్సరాల వరకు వాడాలి. అది కూడా ఒకసారి రెండు సార్లు నెలకు.
బట్ వీళ్ళు బయటకు పోయి అమ్మాయి దగ్గర పర్ఫార్మెన్స్ చూపించుకోవడానికి ఫిఫ్టీ ఎంజీ వాడతారు. దాని తర్వాత రకరకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యల కోసం మళ్ళీ వచ్చి మళ్ళీ మందులు వాడుకుంటారు సార్, మళ్ళీ ఈ ప్రాబ్లం వచ్చేసారు మళ్ళీ. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు వయాగ్రాలకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండండి. వాటి వైపు కాదు, వాటి వాసన కాదు, వాటి ఆలోచన కూడా రానివ్వకండి. ఆయుర్వేదం ద్వారా మనం ఇంప్రూవ్ చేసుకునే అవకాశం అయితే ఇన్స్టెంట్గా రావడానికి అయితే అంత హెవీగా ఉండదు. బట్ కొంతవరకు ఇంప్రూవ్మెంట్ అంటే చెప్పే కదా, ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడానికి, నరాలు పెంచడానికి, మనకు హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి కూడా ఈ ఆయుర్వేదంలో మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు చాలా డెవలప్ అయింది ఆయుర్వేదం అనేది. సిద్ధ మకరధ్వజ మీరు ఆల్రెడీ చాలా మంది వినే ఉంటారు. సిద్ధ మకరధ్వజ, హీర బస్వ, స్వర్ణ బస్వ, ఇలా చాలా రకాల వసంత కుసుమాకరము, పూర్ణచంద్రరస, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ వయసును బట్టి డాక్టర్లు ఇచ్చేటువంటి సలహాలని సూచనలు బట్టి మీరు వాడుకున్నట్లయితే తప్పకుండా మీకు ఈ ఫెయిల్యూర్స్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా మేము ఈ మెడిసిన్స్ పంపిస్తూ ఉంటాం కూడా. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు ఉండవు. వీరు వారి భార్య దగ్గర కానివ్వండి, బయట కానివ్వండి, సాధ్యమైనంత వరకు వీళ్ళు పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. సో కాబట్టి మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే, కానీ నేను ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి, కేవలం ఒక మాత్ర అనేది మాత్ర అనేది ఒకటి మాత్రమే, అది కూడా ఎప్పుడు వేస్తే అప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఏ మాత్రలు ఇవ్వవు. మరి పర్మనెంట్ సొల్యూషన్కి ఏంటి అంటే చూర్ణాలు, చూర్ణాలు మాత్రమే పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మాత్రలు అనేవి టెంపరీగా తీసుకుంటూ చూర్ణాలనే వాడుకోవాలి. చూర్ణాల ఎఫెక్ట్ చూర్ణాలకే ఉంటుంది, దాని పవర్ దానికే ఉంటుంది. మాత్రలు అనేవి అప్పటి వరకు మాత్రమే పనిచేస్తుంది. వాటితో పాటు వీటిని కంబైన్డ్ గా వాడుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది బ్యాలెన్స్ అవుతూ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒకటే మాత్రం ఇంతే ఉంటుంది, అది వేసాక దాని పవర్ అది ఇంత అయిపోగానే దాని పవర్ అయిపోతుంది, ఓకేనా. బట్ చూర్ణాలు బాడీ మొత్తం ఎవాపరేట్ అయిపోతూ ఉంటాయి, అంత ఎక్స్పాండ్ అయిపోయి బాడీ మొత్తం క్యూర్ చేస్తూ ఉంటుంది. అది ఎందుకంటే పౌడర్ ఫామ్ ఉంటుంది కాబట్టి. సో అదే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఇలాంటి మెడిసిన్స్ కావాలంటే మీకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే కూడా అవి కూడా మేము పంపిస్తాము. సిద్ధమకర ధ్వజ కానివ్వండి, పూర్ణచంద్రరస కానివ్వండి, ఇవన్నీ కూడా మార్కెట్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. మీరు కావాలంటే కూడా ఆన్లైన్ చూసుకోండి. ఇందులో నేను కమర్షియల్గా చెప్పేది ఏం లేదు, బట్ ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. వీటి రేట్ కొంచెం అధికంగానే ఉంటుంది, ఎందుకంటే గోల్డ్ కాంబినేషన్ అనేది కొంచెం అధికంగా ఉంటుంది రేట్ కాబట్టి ఇవి కూడా ఉంటుంది. మీకు కావాలంటే కూడా మేము ఈ పూర్ణచంద్రరస కానివ్వండి, సో లేదంటే ఏ గోల్డ్ కాంబినేషన్ అయినా సరే, స్వర్ణ భస్మం కానివ్వండి, ఏదైనా పంపిస్తాము. మీకు కావాలి అనుకుంటే కనుక నాకు సంప్రదించవచ్చు, లేదా డైరెక్ట్గా నన్ను సంప్రదించి మా దగ్గర కూడా రావచ్చు. ఇంకా మీకు మరిన్ని సమస్యల గురించి నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. కొంచెం మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎక్కువైతాయి అనుకోకుండా ఉంటే తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదిస్తే మీకున్న వంద సమస్యలు వంద శాతం మేము క్లియర్ చేసే ప్రయత్నం అనేది నేరుగా మాట్లాడి మీకు చేస్తాము. ఒకవేళ దూరంగా ఉండి రాలేము అని అనుకుంటే మీరు ఫోన్ ద్వారా కూడా మీ సమస్యని క్యూర్ చేసి మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు ఎప్పటి నుంచో అందిస్తుంది. సో మీరు ఏ సమస్య ఉన్నా నేరుగా మా వద్దకు రావచ్చు, మా Address కి కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. రాలేని పరిస్థితుల్లో ఉంటే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ చేసి మీ సమస్యలు తెలియజేసి మెడిసిన్ కూడా తెప్పించుకునే అవకాశం ఉంటుంది. మీకు ఈ సిద్ధ మకరధ్వజ కానివ్వండి, ఏదైనా సరే కావాలంటే నాకు కాల్ చేయండి. దానికి అమౌంట్ ఎంత అవుతుంది, ఏ విధంగా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది కూడా నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనివల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది, మరింత సమాచారాన్ని మీకు అందించడానికి నేను ఇంకా ముందుకు వస్తాను. జస్ట్ ఒక లైక్ చేయండి అంతే, దానిలో పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో దానివల్ల నాకు ఇంకా మరింత మోటివేషన్ అనేది లభిస్తుంది. దీన్ని ఈ వీడియోని ఇంకా మరింత మందికి చేరువవ్వడం, దానివల్ల వాళ్ళ సమస్యల కోసం మమ్మల్ని సంప్రదించడం, లేదంటే సమస్యలు క్యూర్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. Thank you.